Hi friends, welcome back to Ravalit foods channel. ఈరోజు ఈజీ ప్రాసెస్లో ఎవరైనా సరే ఈజీగా చేసేలాగా chicken dum biryani చూసేసేద్దామా? కేజీ చికెన్ని శుభ్రంగా కడుక్కొని మసాలా మనం ఈజీగా తయారు చేసుకోవాలి. మిక్సీ జార్లో ఇలాచి, సోంపు, జీలకర్ర, స్టార్ ఆకు, చెక్క, లవంగాలు మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. కేజీ చికెన్కి పన్నెండు నుంచి పద్నాలుగు దాకా ఇలాచీ తీసుకోండి. సోంపు ఒక స్పూన్ తీసుకోండి. అప్పుడు బిర్యానీ టేస్ట్ చాలా బాగుంటుంది. కారం, ఉప్పు, కారం మనం తినే స్పైసెస్ని బట్టి వేసుకోండి. ఉప్పు రుచికి సరిపడా వేసుకోవాలి. పసుపు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ త్రీ స్పూన్స్, కొత్తిమీర, పుదీనాకు, కరివేపాకు, మిర్చి మూడు నుంచి నాలుగు మిర్చి, నిమ్మకాయ రసం ఒక పెద్ద సైజు కాయ నిమ్మకాయ రసం ఖచ్చితంగా వేయండి. బ్రౌన్ ఆనియన్స్ వేయాలి. ఆయిల్ దీంట్లోకి మనం ఆనియన్స్ వేపుకున్న ఆయిల్ మాత్రమే యూజ్ చేయాలి. అప్పుడే చాలా బాగుంటుంది, టేస్టీ టేస్టీగా ఉంటుంది. పెరుగు టూ టేబుల్ స్పూన్స్ వేసి చక్కగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక అరగంట నుంచి గంట వరకు పక్కన పెట్టుకోవాలి. కలిపిన తర్వాత కల్ సరిపోతుంది. కేజీకి రైస్, చికెన్కి రైస్ కేజీ కన్నా తక్కువగానే తీసుకోండి, అప్పుడు టేస్ట్ ఉంటుంది. కేజీకి కేజీ రైస్ తీసుకోవద్దు. హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు మ్యాగ్నేట్ చేసుకున్న గంట తర్వాత పొయ్యి మీద ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి కరివేపాకు వేసి సిమ్లో చికెన్ని ఎనభై శాతం ఎనభై ఐదు శాతం ఎనభై నుంచి ఎనభై ఐదు శాతం ఉడికించుకోవాలి. ఒకవేళ ముక్క ఉడకకపోతే హాట్ వాటర్ హాఫ్ గ్లాస్ పోసి ఉడికించుకోవాలి. ఆ చికెను ఉడికే లోపలికి మనం పక్కన గిన్నె పెట్టుకొని నీళ్ళు వేసి మిర్చి, హోల్ గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మకాయ ముక్క, ఆయిల్ వేసి వాటరు బాగా మరిగిన తర్వాత రైస్ వేయాలి. ఈ ఎనభై ఐదు శాతం ఉడికిన ఇలాంటి చికెన్లో ఫస్ట్ ఫస్ట్ లేయర్ కింద ఎనభై శాతం ఉడికిన చికెన్ వేయాలి. తర్వాత తొంభై శాతం ఉడికిన రైస్ వేయాలి. అలా లేయర్ బై లేయర్ వేయాలి. పైన కొత్తిమీర, పుదీనాకు, బ్రౌన్ ఆనియన్స్ వేసి నెయ్యి వేసి లో ఫ్లేమ్లో ఒక ట్వంటీ ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాలు దమ్ చేయాలి. అప్పుడు tasty super yummy yummy tasty biryani ready అయిపోతుంది. ఈ బిర్యానీ చాలా బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అంతే, రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాం. Like, share and subscribe Ravali Tea Foods channel. Comment చేయండి, ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో. తప్పకుండా ట్రై చేయండి.